Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు నా స్టైల్లో best and simple tomato rasam ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నేను చెప్పినట్లుగా సింపుల్ టిప్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నమంతా టొమాటో రసంతోనే లాగించేస్తారు, మరి అంత టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త రెసిపీ పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను 5 మీడియం సైజ్ ఎర్రని టొమాటోలు తీసుకుని పై భాగం తీసేసుకుని 4 ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని టొమాటోలు ఉడికించుకుందాము. ఒక 15 నిమిషాలకు టొమాటోలు ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత టొమాటోలు ఉడికించిన వాటర్ని వేరే గిన్నెలోకి వంపేసి టొమాటోల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఉడికించిన వాటర్ని పడేయకుండా తర్వాత యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు టొమాటోలు మొత్తం పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చీలను తుంచి వేసుకుని నిమిషం పాటు వేయించుకోండి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చీలను, గుప్పెడు కరివేపాకుని వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయ్యాక మిక్సీ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని టొమాటోలు ఉడికించినప్పుడు మిగిలిన వాటర్ని వేసుకోండి. అలాగే ఇక్కడ నేను 250 ml వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ తగ్గినట్లుంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు రసాన్ని ఉడకనివ్వాలి.
చూడండి, rasam ఇలా మసిలేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పౌడర్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పౌడర్, గుప్పెడు కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపేసి 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, tomato rasam రెడీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూస్తుంటేనే కాదు, తినే అప్పుడు కూడా అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to siri's yummy town. Thanks for watching.